Hi hello welcome back to my channel. నేను మీ Extrovert abbay. మనం కుకింగ్ అయితే చేస్తున్నాము. ఆల్రెడీ సగం మొత్తం అయిపోయింది, మిశ్రమం అంతా అయిపోయింది, మొత్తం కలిపేసాము. కాకపోతే నాకు మొత్తం కలిపేసాక గుర్తొచ్చింది అనమాట, వీడియో చేసుకుందాము, చాలామంది కుకింగ్ వీడియో మిస్ అవుతున్నారంట, చాలామంది అడిగారు. అండ్ నాకున్న ఫాలోవర్స్లో సగం మంది ఆ కుకింగ్ వీడియోస్ చేశాను కదా లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్, ఆ 1 మంత్ బ్యాక్లోనే నాకు చాలామంది ఫాలోవర్స్ వచ్చారు. ఆ ఫాలోవర్స్లోని సగం కుకింగ్ వీడియోస్ నుంచి వచ్చారనమాట. సో వాళ్ళే చాలామంది అడిగారు. మొత్తం కలిపేసిన తర్వాత గుర్తొచ్చిందనమాట, ఓకే చేద్దాము వీడియో ఒకటి చేద్దాము అని చెప్పి. ఈరోజు కుకింగ్ ఏం లేదు, జస్ట్ రైస్ పెట్టుకొని చారు చేసుకొని chicken fry చేసుకుందాం అని చెప్పి చికెన్ తెచ్చుకున్నా. And last week mutton biryani చేసా, ఆ ముందు వీక్ చికెన్ బిర్యానీ చేసా. ఆ వీడియోస్ తీయలేదు కాకపోతే అంతే. ఓకే ఇప్పుడు ఈ వీడియో తెద్దాం. ఇది ఏం లేదు, ఇది జస్ట్ ఒక చికెన్ కలిపేసుకొని ఫ్రై చేద్దామని అంతే. అంటే నార్మల్గా ఇంట్లో స్టైల్లోనే ఫ్రై చేసుకుందాం, సింపుల్గా ఫ్రై చేసుకుందాం అని చెప్పి వదిలేసా. ఈరోజు సండే కదా, సో ఇలా అయింది. సండే బయటికి వెళ్ళొచ్చు కానీ బయట ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పి ఈరోజు ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఈవినింగ్ ప్లాన్ చేద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ దీంతో ముగించేద్దాం. ఓకే స్టార్ట్ చేద్దాం, let's go. Chicken కలుపుతుండగా గుర్తొచ్చిందనమాట, ఓకే వీడియో తీద్దాము అని చెప్పి. ఇంక అందుకే వీడియో తీసి పెడదాము, అందులో ఏముంది అని అనుకున్నాను అనమాట. చూద్దాం, తీద్దాం వీడియో. చికెన్ అయితే కలిపేసుకున్నాను. అయ్యో షిట్ మ్యాన్, అయ్యో. Okay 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 okay
Okay okay okay.
కాసేపు ఉంచి ఆనియన్స్ కట్ చేసుకొని వద్దాం. యాక్చువల్గా chicken fry మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఇంక సో మా అమ్మ చేసిన స్టైల్లోనే చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. కానీ నాకు అది ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ నాకు వచ్చినట్టు నేను చేస్తాను. బాగుంటే బాగుంటుంది, లేదంటే లేదు. తినేది నేనే, ఇంకొకరు ఎవరైనా అయితే వాళ్ళకి ఓకే, వాళ్ళకి నచ్చాలి అన్నట్టు చేయాలి. తినేది నేనే కాబట్టి సో ప్రాబ్లం లేదు అసలు. ఇండక్షన్ స్టవ్ ఎక్కువ వాడొద్దు అంటారు, కానీ నేను లాస్ట్ ఒక 5 years నుంచి ఇండక్షన్ స్టవ్ వాడుతున్నాను.
చికెన్ ఫ్రైకి ఇంకెంత నూనె వేయాలి? ఆవాలు. ఇది కొత్త స్టైల్ chicken fry, బాగుంటే తింటాము, లేకపోతే. యాక్చువల్గా మా వాళ్ళు ఇది వండర్ చెఫ్ అనే ఇది కొన్నారు, ఇండక్షన్ స్టవ్, కానీ అది వేస్ట్. నాది ఉంది లైఫ్ లాంగ్, నాది లైఫ్ లాంగ్ ఇండక్షన్. అది కొంచెం బాగా అవుతుంది, ఇదే అంతగా అవ్వట్లేదు. ఏం చేస్తాం, ఏం చేయలేం, ఉన్నదంతా వాడడమే. ఇప్పుడు మెల్లగా తరిగిన ఉల్లిపాయలు మెల్లగా వేయాలి, లేదంటే ఆయిల్ తూలిపోద్ది. అయ్యో, మెల్లగా వేసినా తూలుతుంది, మనం ఏం చేయలేం దానికి. ఇలా సలసలా మరగాలన్నమాట, లేకపోతే ఆనియన్స్ యాగవు. నెక్స్ట్ వీడియోలో నన్ను చూపించాలి, ఆనియన్స్ కాదు ఫేమస్, నేను Extrovert abbay. Thank you. ఇప్పుడు గరిటె, ఇప్పుడు ఆనియన్స్ని ఇలా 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 అనాలి, లేకపోతే అవి అవ్వవు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
నాకు ఎప్పుడు కొంచెం షుగర్ అనమాట చిన్నది. ఎలా అంటే ఆనియన్స్ ఎప్పుడు ఫుల్గా అందరూ అంటారు, ప్రతి వీడియోలో అంటారు, మా అమ్మ కూడా అంటది, ఆనియన్స్ ఫుల్గా వేగాక బ్రౌన్ కలర్లో వచ్చాక మిగతావన్నీ వేయాలంటారు. కానీ మనకి షుగర్ కదా, అంతవరకు ఆగలేం మనం, ముందే వేసేస్తాను అనమాట. సో ఎప్పుడైనా కొంచెం బ్రౌన్గా అయ్యేంత వరకు ఆగాం, ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిగతా అన్నీ వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చికెన్ ఎక్కడ వదిలేసానా? చికెన్ ఇక్కడ ఎందుకు తెచ్చాను? అదే ఫ్రిడ్జ్లో నుంచి తెస్తే న్యాచురల్గా రావాలి, ఫ్రిడ్జ్లో నుంచి న్యాచురల్గా తెద్దాం తర్వాత. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఇందాక మ్యారినేట్ చేసిన చికెన్ తెచ్చుకోవాలి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి కాబట్టి తెచ్చుకోవాలి. Okay, let's go friends. అది ఇప్పుడు మొత్తం అన్నీ ఇక్కడ ఉండాలన్నమాట, మనం చేస్తున్నట్టు కనిపించాలి కాబట్టి మొత్తం సామాన్లన్నీ ఇక్కడే కనిపించాలి. లేదంటే మళ్ళీ వంట చేయలేదు అనుకుంటారు, ఎవరో చేస్తారు అనుకుంటారు మనల్ని. ఈ బ్రౌన్ అవుతున్నాయి నెమ్మదిగాన, ఒకవేళ త్వరగా అవ్వకపోతే బ్రౌన్ కలర్ వేయాలి, అప్పుడు మొత్తం పెంట అయిపోద్ది అన్నమాట, వంట మొత్తం పెంట అయిపోద్ది. అప్పుడు ఇదంతా చెత్త కుండీలో పడేసి వాటర్ పెట్టుకోవాలి. అది వెరీ సింపుల్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేసుకునేదే ఇది. దీని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే తెలుసా? అల్లం వెల్లుల్లి ఇలా వేసి తిప్పుతూ ఉండాలి, రప్ప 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 అని తిప్పుతూ ఉండాలి. బాగున్నాను కదా.
ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టు ఉంది, బట్ పర్వాలేదు, ఏం కాదు. ఆయిల్ ఇక ఎంత ఎక్కువ ఉంటే అంత కొవ్వు పెరుగుతుంది. ఉన్న కొవ్వు సరిపోతుంది. అది పొరపాటున పడిపోయింది ఆయిల్, తీయలేక అలా వదిలేసాను.
One eternity later.
అమ్మయ్య, ఫైనల్గా వేగింది after a long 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 time. Chicken వేసేయడమే. Actually నేను చికెన్ వెరైటీగా చేద్దామని చెప్పి పెరిగేసాను అనమాట. పెరుగు కూడా కలిపాను, కానీ ఫ్రైలో పెరుగు కలపకూడదని తర్వాత అర్థమైంది. కానీ ఇంకేం చేయలేము. బట్ ఏమో ఇలా కూడా ట్రై చేద్దాం, ఏముంది. ఏంటో వంట చేస్తున్నప్పుడు బాత్రూంలో ఉంటున్నప్పుడు పాటలు ఎక్కువ వచ్చేస్తాయి. నన్ను చూపించరా, నన్ను చూపించు. నేను ఇక్కడ దాన్ని ఏమంటారు, సెంటర్ ఆఫ్ యాక్షన్, చి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, చి అయ్యో చేసేది ఒకటి డబుల్ పని అనమాట. మళ్ళీ ఇంకోటి చేస్తే ఇది అయినట్టు ఇంకా చచ్చినా అవ్వదు అమ్మ. నాకు తెలిసి chicken fry అలాగా చికెన్ గ్రిల్ అయ్యేలా ఉంది. కానీ స్మెల్ మాత్రం బాగా వస్తుంది. బాగుంది, నిజంగా చాలా బాగా వస్తుంది స్మెల్. టేస్ట్ చేసాక కూడా చెప్తా ఎలా ఉందో. కొంచెం అంటే చికెన్ కడిగేటప్పుడు వాటర్ ఎక్కువైనట్టుంది. ఓకే, తర్వాత కలుద్దాం. ఇది చికెన్ బాగా వచ్చింది లేదో తర్వాత చెప్తాను. అయ్యా, ఫైనల్లీ chicken curry అయిపోద్ది అనుకున్నాను. ఫ్రై చేస్తే అలా ఉంచితే కొంచెం ఫ్రై లాగే ఉంది. ఇంకొంచెం సేపు ఉంచితే ఫ్రై అయిపోద్ది. మనం కూడా చెప్పలేమే, ఏదో అలా సరదాగా భయపెట్టాం అనమాట వీడియోలోని. అంటే మళ్ళీ చూసి నేర్చుకుంటారేమో అని చెప్పి అలా చెప్తే నేర్చుకోరు కదా ఇంకా, అందుకు. సో ఫ్రై అయింది, అంటే ఫ్రై చేసాం మనం, ఫ్రై అయ్యింది నెమ్మదిగా. ఇప్పుడు మా అమ్మకు కాల్ చేసి చారు ఎలా చేయాలి అడగాలి. మా అమ్మకు కాల్ చేస్తున్నాను, చూద్దాం ఏమంటుందో. హలో
అనియా.
తమ్ముడు, అమ్మలేదా? షాప్కి వెళ్ళిందా భోజనానికా? సరే సరే, అయితే అమ్మకు కాల్ చేస్తా.
ఏ
ఏం లేదు, కాల్ చేస్తా అమ్మకి.
సరే సరే.
ఓకే, మా అమ్మ షాప్కి వెళ్ళిందంట, మా డాడీకి కాల్ చేద్దాం. హలో
తేజ.
అమ్మా, ఏం చేస్తున్నావు?
షాప్ దగ్గర ఉన్నాను.
నాకు చారు ఎలా పెట్టాలో చెప్పవా?
కారా?
ఏంటి?
అది వండుతాను కదా వంకాయ లెక్కల్లో.
ఆహా, అది మంగళవారం వండుకుంటా. ఇప్పుడు చికెన్ వండుకుంటున్నాను. chicken fry చేసుకున్నా. నాకు చారు కావాలి.
దానికా ఎండుమిర్చి,
ఎండుమిర్చి,
జీలకర్ర,
జీలకర్ర,
వెల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయలు.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఎల్లుల్లిపాయలు ఎక్కువ అక్కర్లేదు, రెండు రెండు చాలు. అవి పర్లేదు, తిరుపతి చేయడం సరిపోద్ది.
ఓకే. ఓకే.
ఉల్లిపాయ చిన్న ముక్క.
ఏంటి?
వేసుకోకుండా అక్కర్లేదు.
ఏంటి?
ఉల్లిపాయ ఉల్లిపాయ.
ఉల్లిపాయ, ఓకే.
ఒక పచ్చిమిరపకాయ.
ఒక పచ్చిమిరపకాయ.
అవి గిన్నె వేసి ఆయిల్ వేసి వేసేసి, నీళ్ళు వేసి అది వేగిన తర్వాత చింతపండు చిన్నది, మరి ఎక్కువ వేస్తే పులుసు ఎక్కువైపోద్ది.
ఓకే.
ఆ నీటిలో చింతపండు వేసి మరగబెడితే సరిపోద్ది.
ఓకే.
సాల్ట్ వేసి.
ఓకే, సరే అయితే.
అంతే. ఒక లోటాకైతే రెండు పూటలకు వస్తుంది.
సరే.
అంటే రేపు ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే.
అంతే, అది చూసుకో చూస్తే.
సరే అమ్మా.
వాటర్ వేసేటప్పుడు కొద్ది మొహం వెనక్కి.
ఓకే ఓకే, సరే అయితే.
ఈ చింతపండు ఎక్కువ వేయకే, మరి పులుపు ఎక్కువైపోతుంది.
అవునవును, సరే. మొత్తానికి అమ్మ చెప్పినట్టే చారు అయితే చేస్తాం మనం.
అబ్బా, ఎంత బాగుందండి రుచి.
అదనమాట మ్యాటర్. ఈరోజు వీడియో అయితే ఇది. ఓకే, ఉంటా మరి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.